సిటీ న్యూస్ కి స్వాగతం.
పిఎస్టీలుగా అంటే అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు మరియు రాష్ట్ర కౌన్సిల్లు అందరినీ కూడా ఈ వేదికకు పిలవడం జరిగింది. జనగాం, ములుగు, భూపాలపల్లి, మహిబాద్, వరంగల్ జిల్లా మరియు హనుమకొండ జిల్లా మొత్తం 6 జిల్లాల సందర్భంలో ఈరోజు ఈ సమావేశం, ఈ వేదిక ఏంటంటే రాష్ట్ర కార్యవర్గంలో మొన్న 9వ తారీఖు నాడు జూలై నెలలో 18 మందితోటి ఈసీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి మీటింగ్లో మేమందరం కూడా ఈ సబ్జెక్టు, ఎన్నికల సబ్జెక్టు విషయమే కానీ అన్ని విషయాలు మాట్లాడితే అందులో ఒక మిదిదొడ్డి శ్యామ్ వారు ఒకరు మాత్రమే కొంత మాట్లాడడం జరిగింది. అయినా మళ్ళీ కూడా లాస్ట్కు వ్యతిరేకించకుండా సంతకం కూడా పెట్టిపోయాడు. కానీ అప్పుడే అనుకున్న మాట ఏంటంటే 35 కోట్ల నుంచి 40 కోట్ల రూపాయల కార్యక్రమం అంటే మనకు బాగాయతులో, ఉప్పల్ బాగాయతులో 5 ఎకరాల ల్యాండ్ ఇచ్చారు కాబట్టి అటు ల్యాండ్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మరియు ఫంక్షన్ హాల్ మరియు అన్ని విధాల, ఎందుకంటే కొన్ని సంఘాలు వచ్చాయి కాబట్టి ఎవరి వాళ్ళకు రూమ్లు కూడా అరేంజ్ చేసుకుంటూ చేయాలనే సందర్భాన్ని పురస్కరించుకొని 17 మందికి 17 మంది కూడా ఏకీభవించి అదే అమరావతి లక్ష్మీనారాయణ గారిని కొనసాగించుకుంటూ కార్యవర్గాన్ని కొంత మార్పులు చేర్పులు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అందరం కూడా దానికి సరే అని చెప్పి అనుకున్నాం. ఆ తర్వాత ఈ నెల 20వ తారీఖు నాడు అన్ని జిల్లాల పిఎస్సీలను పిలిచి, ముఖ్య కార్యవర్గాన్ని పిలిచి మీటింగ్ ఏర్పాటు చేసి కొనసాగేలా చూడాలనుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఇంతలో అనుకోకుండా మిదితోటి శ్యామ్ గారు వారి జిల్లాకు పోయిన తర్వాత వ్యతిరేక పవనాలతోటి మాట్లాడడం జరుగుతుంది. కానీ మేము ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు కూడా ఉంటున్నామన్న గారు అందరికీ కూడా చెప్పే మాట ఏంటంటే ఉత్తర తెలంగాణకి సంబంధించిన ఆ రోజులలో ఇప్పటి వరకైతే మాకు జనరల్ సెక్రటరీ పోస్టు మిత్తింటి వెంకన్న గారు ఉన్నప్పుడు ఉండే, మీకు ఎన్నికలు జరగకుండా అదే అమరావతి లక్ష్మీనారాయణ గారు కనుక కొనసాగితే తప్పకుండా మాకు జనరల్ సెక్రటరీ ఇవ్వండి, లేదా ఉత్తర తెలంగాణలో ఎన్నికలు, రాష్ట్ర ఎన్నికలు జరిపితే ఉత్తర తెలంగాణకు మాత్రమే నామినేషన్ చేసే అర్హత, నామినేషన్లో భాగంగా ఉత్తర తెలంగాణలో మాకే కార్యవర్గానికి రాష్ట్ర కార్య అధ్యక్షునిగా కొనసాగేలా చూడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే గతంలో దక్షిణ తెలంగాణ వరకే ఇప్పటి వరకు కూడా అక్కడి రాష్ట్ర అధ్యక్షులు కొనసాగుతున్నారు. మాకు బైలాస్ ప్రకారం గతంలో 2000 తెలంగాణ వచ్చిన తర్వాత బైలాస్లో కూడా ఉత్తర తెలంగాణకు ఈసారి అని చెప్పి మనం రాసుకోవడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని అడుగుతున్నాం. మాకు అర్హత ఉంది కాబట్టి మీ అందరికి కూడా తెలియపరుస్తూ, రాష్ట్ర నాయకత్వానికి అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
మహాసభకు అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అవకాశాలు మనకి లభించినాయి. ఇప్పుడు తప్పనిసరిగా ఈ ఉత్తర తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడి నుంచి ఒక అభ్యర్థిని అధ్యక్షునిగా చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్తున్నా. సరే, వాస్తవంగా కీర్తిశేషులు వెంకన్న గారు ఉండేది ఉంటే వారికి అవకాశం ఉండేది. కరోనా సందర్భంగా వారు ఆకస్మిక మరణం కరోనా వల్ల సంభవించడం, మనందరం శోక సముద్రంలో మునిగిపోవడం జరిగింది. మనకు అపారమైన వైశ్య జాతికి నష్టం జరిగిందనే విషయం కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ప్రస్తుతం మనకు ఈ ఉత్తర తెలంగాణ లోపల మన నాయకుడు అశోక్, వంగేటి అశోక్ అన్న ఆయన లీడ్ తీసుకొని చేస్తా ఉన్నాడు కనుక, సరే, ఇప్పుడు సమయమా సందర్భమా అయితే నాకు తెలియదు, వారికి అవకాశం ఇచ్చేది ఉంటే బాగుంటుందని నా యొక్క భావన. కాబట్టి మనందరం కూడా ముక్త కంఠంతో ఏకగ్రీవంగా అన్నను రాష్ట్ర అధ్యక్షునిగా చేసే బాధ్యతను తీసుకొని చేయాలి. నా వంతు కృషి తప్పకుండా ఉంటుందని ఈ యొక్క అందరి సమక్షంలో నేను హామీ ఇస్తున్నా, సెలవు తీసుకున్నా. జై వాసవి.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఉన్నప్పుడు తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర మూడు ప్రాంతాలకు ఒక ప్రాంతానికి ఒక టర్మ్గా ఉండే. 2015లో తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళి ప్రకారంగా దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణ అని ఒక టర్మ్ అటు ఒక టర్మ్ ఇటు అనేది మనం ఫస్ట్ చేసుకొని ఫస్ట్ పీరియడ్లో దక్షిణ తెలంగాణకు కేటాయించడం జరిగింది. ఇప్పుడు కేటాయించినప్పటి నుండి ఎలక్షన్స్ జరగలే. ఇది మళ్ళీ సెకండ్ ఎలక్షన్ కాబట్టి ఈసారి కనుక రాష్ట్ర అధ్యక్ష పదవి కనుక మారినట్లయితే ఉత్తర తెలంగాణ నుంచి మీరు అవకాశం కల్పించాలని మేము ఈ సభాముఖంగా వేడుకుంటాను. అదేవిధంగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ డెవలప్మెంట్ దృష్ట్యా ఒక 50 కోట్ల డెవలప్మెంట్ చేయాలి. కేసీఆర్ గారు ఇచ్చిన జాగల 200 కోట్ల విలువ గల జాగలో ఒక 50 కోట్లతోని ఒక కళ్యాణ మండపం, ఒక వైశ్య హాస్టల్, ఒక గర్ల్స్ హాస్టల్, ఇట్లా మన రూమ్స్ ఇవన్నీ చేయాలనే సంకల్పం అమరవాది లక్ష్మీనారాయణ గారికి ఉన్నది. వారందరూ కనుక అందరు సపోర్ట్ ఇచ్చి వారి వల్లనే అవుతుంది. ఒక్కొక్కరి దగ్గర 11 లక్షల రూపాయలు డెవలప్మెంట్ కమిటీలో సభ్యులుగా 100 మందిని చేర్చుకున్నారు. ఇప్పుడు ఇంకా 100 మంది ముందుకు రావాలి. విరాళాలు విరిగా ఇయ్యాలంటే లక్ష్మీనారాయణ గారిని చూసి ఇస్తారని రాష్ట్రం మొత్తం నమ్ముతాంది. అయితే అమరవాది లక్ష్మీనారాయణ గారే కనుక అధ్యక్షులు ఉండేటట్లయితే మాకు ఉత్తర తెలంగాణ నుంచి ఉన్న మా మిత్తింటి వెంకటేశ్వర గారి స్థానం మా వరంగల్కే కేటాయించాలి. ఆ ప్లేసులో ఇక్కడ నుండి వంగేటి అశోక్ కుమార్ గారు దాదాపు 10 సంవత్సరాల నుంచి మహాసభలో ఉంటుర్రు. ఆ అవకాశం వారికే ఇవ్వాలి, ప్రధాన కార్యదర్శిగా వారినే ఇవ్వాలి. మేము ఉమ్మడి వరంగల్ జిల్లా ఆరు జిల్లాల అందరం కలిసి ముక్తకంఠంగా తెలియజేస్తున్నాము.
ఈ కార్యవర్గ సమావేశంలో అందరం కలిసి ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకునేది ఏమిటంటే, రాష్ట్రంలో ఎలక్షన్ నిర్వహించినట్లయితే ఉత్తర తెలంగాణకి అవకాశం కల్పించాలని, ఉన్న బైలా ప్రకారం ఆ విధంగానే నడుచుకోవాలని, శనివారం జరిగే హైదరాబాద్లో జరిగే మీటింగ్లో ఆ విధంగా తీర్మానం చేయాలని కోరుతున్నాం. ఒకవేళ పోస్ట్ పోన్ అయినట్లయితే కనుక గతంలో ఉమ్మడి జిల్లా నుండే రాష్ట్ర కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి పోస్టు ఉండేది. అదే పోస్టును తప్పనిసరిగా మళ్ళీ ఇదే జిల్లాకి అలాట్ చేయాల్సిందిగా, వంగేటి కుమార్ అశోక్ గారికి ఇవ్వాల్సిందిగా మీ అందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం.
ఈ వరంగల్ జిల్లా అంటే ఆరు జిల్లాల కార్యకర్తలు, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరం కూడా ఇక్కడ సమావేశమైంది. ప్రధానంగా రెండే రెండు అజెండాలతో మేము ఇక్కడ ఈ సమావేశాన్ని జరుపుకుంటున్నాము. గత 10 సంవత్సరాలకెళ్ళి తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి మహాసభలో ఏదైతే బైలా రాసుకున్నామో ఆ ప్రకారము ఒకవేళ ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికలు జరిగే క్రమంలో ఉత్తర తెలంగాణకే ప్రాధాన్యత ఇవ్వాలి అనేది మా యొక్క ప్రధాన ఎజెండా, ప్రధాన డిమాండ్.